ఈ వీడియో అన్ని రకాల సురక్షిత ప్రమాణాల మధ్య రికార్డ్ చేయడం జరిగింది. దయచేసి దీన్ని ఎవరూ ప్రయత్నించకూడదని మనవి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సో తిన్న తీసుకుని వెళ్ళి గడ్డికొప్ప ఉంది కదా, సో అలాంటి పనులు కట్టేది చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
रुको जरा, सबर करो।
రెండు కూడా మనకి బ్రేక్ లేని, ఇదైతే మనకి వెనకాల బ్రేకు, ఇదైతే మనకి వెనకాల బ్రేక్ ఏదిరా, ముందు బ్రేక్ ఇది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది, నిజంగా ఇంపార్టెంట్ అనండి. ఇన్స్టాగ్రామ్ లో ఈ మధ్యన నేనైతే ఈ స్కూటర్ డ్రైవింగ్ అని చెప్పేసి యూట్యూబ్ లో అక్కడెక్కడ వెతుకుతూ ఉండేటప్పుడు ఈ స్కూటర్ డ్రైవింగ్ సంబంధించి వీడియోస్ చేయాలనుకునేటప్పుడు ఇన్స్టాగ్రామ్ లో నాకు కొన్ని రీల్స్ అయితే సజెస్ట్ అవుతా ఉన్నాయి. పాపం ఏంటంటే సిస్టర్స్ వాళ్ళకి ఈ స్కూటీ నడిపేటప్పుడు కొంత అవగాహన తక్కువ అయ్యి లేదనేసి అంటే ప్రాపర్ వేలో నేర్చుకోక స్కూటర్ అయితే తీసుకుని వెళ్ళి చిన్న చిన్న యాక్సిడెంట్లు, మరి పెద్ద పెద్ద యాక్సిడెంట్లు గట్రా ఏం కాలేదు, సరదా సరదాగా యాక్సిడెంట్లు జరిగినట్టుగా కొన్ని వీడియోస్ అయితే చూశాను. కాబట్టి ఏంటంటే ఈ వీడియో ద్వారా మీకు ఈ స్కూటర్ డ్రైవింగ్ అనేది ఇంచుమించుగా నేర్పగలను అనుకుంటున్నాను. ఎవరికైతే స్కూటర్ డ్రైవింగ్ రాదు, అందులోకి ఇప్పుడు వేసవి సెలవులు అయితే ప్రారంభమవుతూ ఉన్నాయి కదా, కాలేజీ నుంచి వచ్చినటువంటి అమ్మాయిలు కానీ లేదా సార్ అబ్బాయిలు కూడా స్కూటర్ అయితే నేర్చుకోవచ్చు కదా. ఈ వీడియో ద్వారా మీకైతే ఈ స్కూటర్ డ్రైవింగ్ ఎలా అనేది సింపుల్గా అయితే నేర్పించేస్తానండి. సో స్కూటర్ డ్రైవింగ్ ఫస్ట్ నేర్చుకునే ముందు మీరు ఏం చేయాలనేసి అంటే ఈ మూడు వందల యాభై నాలుగు వందలు కాకుండా మినిమం ఒక వెయ్యి రూపాయలు పెడితే మంచి హెల్మెట్ వస్తుంది అనమాట. హెల్మెట్ అయితే ఒకటి పర్చేస్ చేసుకోండి. దాని తర్వాత మీ దగ్గర అయితే బండి ఉండాలి. ఇలాంటి బండి ఎందుకు తెచ్చాననేసి అంటే మీకు కొత్త బండి ఎవరు కదా నేర్చుకోవడానికి, కాబట్టి ఇలాంటి ఏదో ఒకటి తీసి బండి అయితే నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీకు బైక్ రెంటల్స్లో కూడా బళ్ళు అయితే దొరుకుతా ఉన్నాయి. విశాఖపట్నం, హైదరాబాద్, లేదంటే రాజమండ్రి ఇలాంటి సిటీస్లో అయితే బైక్ రెంటల్స్ దొరుకుతున్నాయి. ఆ విధంగా కూడా మీరైతే ఒక స్కూటర్ని పొందుకొని మొత్తానికి అయితే ఏదో ఒకటి చేసి ఒక స్కూటర్ని అయితే బెత్తాయించండి, హెల్మెట్ అయితే తెచ్చుకోండి. సో ఇప్పుడైతే మీకు స్కూటర్ డ్రైవింగ్ కంటే ముందు మీకు కొన్ని ఈ స్కూటీకి సంబంధించి కొన్ని తెలుసుకోవాల్సినవి అయితే ఉన్నాయి. జనరల్గా ఇదైతే హోండా యాక్టివా అండి, ఎక్కువ మంది దగ్గర ఉండేటటువంటి స్కూటీ అనమాట. ఈ హోండా యాక్టివా కాకుండా మిగతా వేవ్ కూడాను నేను ఇప్పుడు చెప్పేటటువంటి వేవ్ ఉంటాయి, అవే మెయిన్ సామాన్ అనమాట బండి ముందుకు వెళ్ళడానికి. అది మీరు తెలుసుకోండి. కొన్నిటికి పెట్రోల్ కొట్టించడానికి బ్యాక్ సైడ్ ఎక్స్టర్నల్ గా ఉంటుంది ఫ్యూల్ ఫిల్లింగ్ గ్యాప్, కొన్నిటికి ఇంటర్నల్ గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ అయితే మారుతుంటాయి తప్పించి మిగతా అంతా కూడా సేమ్ టు సేమే. ఇప్పుడైతే నేను మీకు ఈ స్కూటర్లో ఏమేమి ఉంటుంది అయితే చూపించేస్తారండి. సో స్కూటర్కి అయితే ఇదిగోండి ఫ్రంట్ సెక్షన్ నుంచి అయితే మీకు ఇక్కడ లైట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, లైట్లు కరెక్ట్గా వెలుగుతున్నా లేదా, ఇండికేటర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పేసి అయితే చూసుకోండి. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి టైర్లో గాలి అయితే చక్కగా చూసుకోండి, టైర్లో గాలి ఉందా లేదని. ఎందుకంటే ఈ టైర్లో గాలి ఎక్కువైపోయినా తక్కువ అయిపోయినా సరే మీకు ప్రాబ్లం అయితే జరుగుతుంది అనమాట, నేర్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే స్కూటీలో ఇక్కడ మనకి ఆటో క్లచ్ అయితే ఉంటుంది అనమాట, అంటే ఇంజిన్కే క్లచ్ కనెక్ట్ అయి ఉంటుంది, ప్రత్యేకించి క్లచ్ లేవర్ కట్టే ఉండదు. ఇక్కడ రెండు కూడా మనకి బ్రేక్ లేని. ఇక గైస్ మీకైతే బైక్ అయినా స్కూటర్ అయినా ఏదైనా సరే మీకు ఫ్రంట్ బ్రేక్ ఏదైతే ఉందో రైట్ సైడ్ ఉంటుంది అనమాట. దాంతో పాటుగా ఇక్కడైతే త్రోటల్ ఉంటుంది, అంటే మన బండి ముందుకెళ్ళడానికి కావాల్సినటువంటి ఎక్సలరేటర్ అయితే దీనికైతే ఉంటుంది అనమాట. సో లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్టయితే మనకి రేర్ బ్రేక్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు రేర్ బ్రేక్ అప్లై చేయడం అయితే నేర్చుకోండి, తర్వాత ఫ్రంట్ బ్రేక్ అయితే కొడుదురు కానీ మెల్లమెల్లగా. అయితే మరి ప్రమాదవశాత్తు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో రెండు బ్రేకులు కూడా అప్లై చేయాలి. మీకు మెల్లమెల్లగా అయితే దాన్ని నేర్పించేస్తాను. సో ఇదైతే మనకి ఫస్ట్ క్లాస్ అనేది చెప్పుకోవచ్చు. ఇదైతే మీకు వెనకాల బ్రేక్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ముందు బ్రేక్ అయితే రైట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. రైట్ సైడ్ బండి ముందుకు వెళ్ళడానికి కావాల్సిన త్రోటలు అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడికి రండి, కొన్ని చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే కీ అండి. సో దీన్ని అయితే ఇగ్నిషన్ అంటారు అనమాట. ఇగ్నిషన్ అయితే ఆన్ చేసిన తర్వాత ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సప్లై అయితే రన్ అవుతుంది. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మాత్రం బండి స్టార్ట్ అవుద్ది. సో బండి స్టార్ట్ అవ్వాలంటే మీరు ఏం చేయాలంటే ఏదో ఒక బ్రేక్ పట్టుకొని బండి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. బండి స్టార్ట్ చేసేటప్పుడు చాలా మంది తుర్రు తుర్రు కొట్టు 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 ఇలాగ ఇచ్చేస్తుంటారు కదా, అలాగే ఇవ్వడానికి ట్రై చేయకండి. త్రోటలు ఇవ్వకుండా బండి స్టార్ట్ చేయడం అయితే నేర్చుకోండి ఎప్పుడైనా సరే. సో బ్రేక్ ట్యాప్ చేయాలి. ఇదిగోండి, ఇటువైపు బ్రేక్ ట్యాప్ చేస్తున్నాను నేను. ఇటువైపు బ్రేక్ మీకు ఎక్కువ అలవాటు చేసుకోమన్నాను కదా. సో రేర్ బ్రేక్ అయితే ట్యాప్ చేయాలి. బండి ఇలా కొట్టండి, స్టార్ట్ అయిపోద్ది. మీరు విపరీతమైన త్రోటలు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. వన్స్ స్టార్ట్ అయిన తర్వాత మీరు త్రోటలు ఇవ్వడం అయితే నేర్చుకోండి. ఎప్పుడు కూడా మీకు బ్రేక్ మీద అయితే మీ చెయ్యి ఉండాలి బండి నేర్చుకునేటప్పుడు. మీకు ఇదే చెప్తున్నాను, ఇదే అంచనా. దాని తర్వాత అయితే దీంట్లో లోపల మీ బండి ఎంత స్పీడ్ వెళ్తుందని చెప్పేసి అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత పెట్రోల్ ఎంత ఉందని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు పెట్రోల్ బండిలో లేకపోయింది అనేసి అంటే దీనికి ఇక్కడైతే మనకి ఫ్యూయల్ ఫిల్లింగ్ క్యాప్ ఓపెన్ చేయడానికి ఇక్కడ లేదు. సో బ్యాక్ సైడ్ అయితే ఉంటుందన్నమాట. కీ కీతో అయితే మీరు సీట్ అన్లాక్ చేశారనేసి అంటే ఇక్కడైతే మీరు పెట్రోల్ అయితే ఫిల్ చేయించవచ్చండి. ఇదైతే మెయిన్గా తెలుసుకోండి. భయ్యా మీరు మరీ ఎంత దీనిగా కనబడుతున్నామా మీకు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. నేను ఒకరోజు పెట్రోల్ బంక్లో ఉండేటప్పుడు ఒక ఆయన అయితే స్కూటర్ తెచ్చారనమాట. ఆయన అప్పటి వరకు ఈ పాత బండి నడిపినట్టుగైతే పరిస్థితి లేదు. సో తెచ్చిన తర్వాత ఎవరితో తెచ్చారు మరి మొత్తానికి పెట్రోల్ వేయాలి చాలాసేపు బట్టి అక్కడ ఉండిపోయారు ఆయన. ఉండిపోయిన తర్వాత ఏంటి అనేసి అంటే ఇదిగోండి కీ ఏదైతే ఉందో దీంతో ఇక్కడ తిప్పుతున్నాడు అక్కడ తిప్పుతున్నాడు, ఇది వంగిపోతుంది, అయినా సరే ఈ సీట్ అయితే ఓపెన్ కావట్లేదు. అప్పుడు నేను వెళ్ళి చూశాను. సో ఇదిగోండి ఇక్కడైతే దీనికి తాళం ఉంది అని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే సీట్ అన్లాక్ చేయడం అయితే జరిగింది. కాబట్టి అప్పుడు పెట్రోల్ వేసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనం అయితే అవేర్ అయి ఉండాలి, పెట్రోల్ అనేది ఉండాలి బండిలో, బండి ముందుకెళ్ళాలనేసి అంటే. సో దాని తర్వాత అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి బండి ఎలా స్టార్ట్ చేయాలని చూపించాను కదా, బండి ఎలా ముందుకెళ్ళాలని చూపిస్తాను. దానికంటే ముందుగా మనం ఇక్కడైతే హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్తో పాటు ఉండాల్సినటువంటి ఇంకొక అంశం అయితే చూపిస్తానండి. సో హెల్మెట్ అయితే పెట్టుకుంటున్నారు చాలా మంది, ఈ డీరింగ్ అయితే పెట్టుకోవట్లేదు. మన హైవేలో నా కార్ ఎదురుగా ఇంకో కార్ ఉంది, ఆ కార్ ముందు ఒక బండితో అయితే ఒక ఆయన పడిపోయారు. సో ఈ రింగ్ అయితే పెట్టుకోలేదన్నమాట. ఆ హెల్మెట్ ఇద్దరు పెట్టుకున్నారు, డ్రైవర్ కో పాసింజర్ అయితే పెట్టుకున్నారు అనమాట. ఈ మధ్య వచ్చి రూల్కి అయితే అందరూ పెడతా ఉన్నారు కదా, కానీ వెనకున్న అతను పడిపోగానే హెల్మెట్ పక్కకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇదైతే మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. కాబట్టి ఇదైతే మీరు ఖచ్చితంగా పెట్టుకోండి.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు.
తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఈ మిర్రర్స్ అయితే ఉండాలి బండికి. ఓఆర్విఎమ్స్, ఇది మన మొహం మనం అర్థం చూసుకోవడానికి కాదనమాట, ఇది వ్యానిటీ మిర్రర్ కాదు, ఇది O R V M outside rear view mirror. So ఇక్కడ దీని మీద కూడా రాసి ఉంటుంది, objects in the mirrors are closer than they appear అని. మనకి దగ్గరికి వచ్చేసే లోపల మీరు చూసుకోవడానికి అయితే ఈ మిర్రర్స్ అని చెప్పేసి అయితే నీట్గా రాసి ఉంటుంది దాని మీద. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే బండి సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ అని చెప్పేసి రెండు ఉంటాయి అనమాట. మనం అయితే ఫస్ట్ బండిని అర్థం చేసుకోవాలి, ఫస్ట్ బండిని మనం నమ్మాలి. మన బండి మంచి కండిషన్లో ఉంది, కంట్రోల్లో ఉంటుంది, నేను చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే మనం నమ్మాలి. ఎందుకంటే అది మిషన్, దానికి ఎమోషన్స్ గట్రా ఏమి ఉండవు అనమాట. దాని డ్యూటీ మాత్రం ఉంటుంది. థ్రాటిల్ ఫుల్గా ఇస్తే ఫుల్గా వెళ్తుంది, స్లోగా వెళ్తే స్లోగా వెళ్తుంది. కాబట్టి మీరైతే దీన్ని నమ్మి దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి సంగతి అనేది తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ సెంటర్ స్టాండ్ వేసి ఉంటుంది కొన్ని బళ్ళకి. కొన్ని సందర్భాల్లో మీరు అలా సైడ్ స్టాండ్ వేయలేనటువంటి పరిస్థితుల్లో సెంటర్ స్టాండ్ మెయిన్ స్టాండ్ అయితే వేయాలి. అది కూడా మీరు నేర్చుకోవాలి. మెయిన్ స్టాండ్ వేయాలంటే ఇదిగోండి ఇక్కడ మెయిన్ స్టాండ్ సంబంధించినటువంటి చిన్న రాడ్ అయితే ఇక్కడికి ఇచ్చారు కదా. బండి అయితే ఇలా స్ట్రైట్ చేయండి స్కూటర్ అయితే. సో మెయిన్ స్టాండ్ మీద ఇలా తొక్కారనుకోండి మెయిన్ స్టాండ్ అయితే వేసేయచ్చు అనమాట ఈజీగా. సో మెయిన్ స్టాండ్ నుంచి అయితే బండిని బయటికి తీశాను. తీసిన తర్వాత ఇప్పుడు మీరు ఫస్ట్ బండి స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళిపోయే కంటే ముందు ఈ బండి ఎంత వెయిట్ వెయిట్ ఉంది, సో ఈ బండి నాకు ఎలా ఉంటుంది, దీని ఎర్గనమిక్స్ ఏంటి, ఇదంతా కూడా అర్థం చేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి మీరు ఏం చేయాలంటే బండిని ఒక ఐదు నిమిషాల పాటు నడిపించాలన్నమాట. బండిని అయితే ఈ విధంగా నడిపించాలండి. నడిపించినప్పుడు మీకు అర్థమైపోద్ది నేను బండిని నడిపించగలుగుతున్నానా లేదా, బండి తాలూకు వెయిట్ని హ్యాండిల్ చేసుకోగలుగుతానా లేదా, లేదనేసి అంటే బండి అలాగ అటువైపు పడిపోతుంటే వదిలేసి దాని మీద నేను పడిపోతున్నానా లేదా, లేదనేసి అంటే బండి ఆపి తొయ్యాలనేసి అంటే తొయ్యగలుగుతున్నానా లేదా, ఈ బండి ఎటువైపు నేను మూమెంట్ తీసుకొని వెళ్తున్నానా లేదా అని చెప్పేసి అయితే మీకు అది అర్థం కావాలి. కాబట్టి ఇదిగోండి బండిని అయితే ఈ విధంగా నడిపించడం రావాలి. ఈ విధంగా ఒక గంట గంటన్నర పాటు నడపండి బండిని, ఇలా నడుపుకొని తీసుకొని వెళ్ళండి. అప్పుడు మీకు బండి తాలూకు వెయిట్ మేనేజ్మెంట్ ఇదంతా కూడా మీకు అర్థమవుతుంది అనమాట. దాని తర్వాత అయితే బండి మీద కూర్చొని దీన్ని మాన్యూర్ చేయగలగండి. బండి మీద అటు ఇటు కాలేసి నేనైతే నడపగలుగుతున్నాను. ఇదిగోండి ఇలా బండిని అయితే నడిపించండి. నడిపించిన తర్వాత బండి ఒకవేళ పడింది అనుకోండి, బండి ఒకవేళ పడిపోయింది అనుకోండి, పడిపోయిన తర్వాత బండిని ఎత్తగలరా లేదని చెప్పేసి అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. బండి బరువును మోయగలుగుతున్నారా లేదా, బండి పడిపోయిన తర్వాత ఎత్తగలుగుతున్నారా లేదా, ఇదంతా కూడా బండి ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత చేయకూడని పనులు స్టార్ట్ చేయకముందు చెయ్యాలి అది. సో ఈ విధంగా మీరు బండి తాలూకు బ్యాలెన్స్ అయితే కాసుకోండి. తర్వాత ఇప్పుడు మెయిన్ పాయింట్ చెప్తాను రండి. బండి అయితే ఇప్పుడు ఇగ్నిషన్ ఆన్ చేశానండి. సో కీ అయితే ఆన్ చేశాను అనమాట. ఆన్ చేసిన తర్వాత ఓ బ్రేక్ పట్టుకొని మీరైతే సెల్ఫ్ చేయండి. థ్రాటిల్ మాత్రం ఇవ్వకండి, బండి అయితే స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే పెట్రోల్ అయితే హాఫ్ ట్యాంక్ ఉంది. ఇప్పుడు బండిని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ముందుకు తీసుకొని వెళ్ళాలంటే ఫస్ట్ మీరు బ్రేక్ మీద చెయ్యడం నేర్చుకోవాలన్నమాట. తర్వాత ఇవి ఇండికేటర్స్ అండి. సో ఇటు సైడ్ వెళ్ళాలంటే ఇటు ఇండికేటర్ వేయండి, ఇటు సైడ్ వెళ్ళాలంటే ఇటు ఇండికేటర్ వేయండి. మా ఎన్హెచ్ చెప్పాడు ఒక వీడియోలోన, మీరు అలా చేతులు కాలు కనుక సైడ్ ఎట్టి అటు వెళ్తానని అన్నారంటే రాత్రిపూట మీకు ఆ చేతులు కాలు ఎవరు కనబడవు, అందుకని చెప్పేసి ఎలాంటి బండిలోనైనా ఇండికేటర్స్ ఇస్తారని చెప్పేసి చెప్పాడు అనమాట. కాబట్టి ఇటు సైడ్ ఇండికేటర్ వేస్తే ఇటు మీరు తిరుగుతారని తెలుస్తుంది అనుకోడికి. మీరు ఇటు సైడ్ ఇండికేటర్ వేసి ఇటు తిరగకూడదు. లెఫ్ట్ సైడ్ బ్రేక్ ఉంటుంది కదా, దీని మీద మీరు మెల్లగా దీని మీద గ్రిప్ అయితే సంపాదించుకోండి. ఇప్పుడు బండి ముందుకు వెళ్ళాలండి అంటే ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది దీన్ని అయితే నలపాలన్నమాట. దీన్ని నలపాలంటే మీరు ఒకేసారి బండి మీద ఎక్కిపోయి తుర్రున వెళ్ళిపోయినారంటే ఎలా వెళ్ళిపోయి ఎందులోనో ఎందులో దిగిపోతారు అనమాట. ఎలా అనేసి అంటే ఇదిగోండి, అందుకని చెప్పేసి మీరు ఏం చేయాల్సింది ఏం లేదండి. ఫస్ట్ మెయిన్ స్టాండ్ వేస్తారు. సో రేర్ వీల్ ఏదైతే ఉందో అది భూమికి తగలకుండా చూసుకోండి, తగిలితే మాత్రం బండి ముందుకు వెళ్ళిపోద్ది. తర్వాత ఏం లేదా మీరు ఏం చేస్తారంటే ఒక బ్రేక్ అయితే ట్యాప్ చేసి పట్టుకొని త్రోట్లను అర్థం చేసుకోండి. సో అర్థం చేసుకోవడం అంటే ఇలా అనమాట. ఇలా సౌండ్ గ్రహించండి. ఫుల్ తిప్పితే చక్రం ఎలా తిరుగుతుంది, సో స్లోగా తిప్పితే చక్రం ఎలా తిరుగుతుంది, ఇలాగ మీరు అర్థం చేసుకోండి ఫస్ట్. దాని తర్వాత బండి స్టార్టింగ్లో ఉండేటప్పుడు మాత్రం ఇలా స్టాండ్లు తీయడాలు గట్రా చేయకండి. ఎందుకనేసి అంటే మీకు తెలియకుండానే ఈ త్రోట్లు అందరికి ఇచ్చారనేసి అనుకోండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా అయితే వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి అలాంటి పనులు అయితే చేయకండి. ఇప్పుడు త్రోటలు అనేది మెల్లగా తిప్పడం అనేది నేర్చుకున్నారు బండి సెంటర్ స్టాండ్ వేయడం వల్ల. ఈ త్రోటలు అనేది చూడండి మెల్లిగా అంటుండండి, కాలు సపోర్ట్ ఇచ్చుకుంటుండండి. సో మెల్లిగా ఇలాగిస్తూ ఓహో ఇలా స్పీడ్గా అంటే స్పీడ్గా వెళ్ళిపోద్ది. ఇక్కడ బ్రేక్ ఉంది కదా, ఆ బ్రేక్ మీద మీరు గ్రిప్ ఉంచండి. బ్రేక్ మీద ఒక దృష్టి అయితే ఒక కన్నేసి అయితే ఉంచండి. అంటే ఫస్ట్ మీకు ఇవన్నీ ఇలా రోడ్డు మీద చూసుకొని ఏమి నడిపారు, ఫస్ట్ ఇక్కడ ఇదైనా చూస్తారు లేకపోతే ఇదైనా చూస్తారు. ఇలా చూసిన లోపల ఎదురుగా ఎవరికొకరికి తగిలించేస్తారు అనమాట. అందుకనేసే మీరు జాగ్రత్తగా త్రోటలు అనేది మెల్లగా ఇలాగా, సో త్రోటలు అనేది మెల్లగా ఇలాగా ఇలా తిప్పి ఎదురుగా ఎవరు లేనటువంటి ప్లేసుల్లోన, లేదా ఖాళీ పొలాలు ఉంటాయి కదా అలాంటి ప్లేసుల్లోన, ఇప్పుడు వేసవికాలం అన్ని పొలాలు ఖాళీగానే ఉంటాయి, ఏదో పొలంలో పట్టుకుని వెళ్ళిపోండి. మీరు స్పీడ్గా వెళ్ళి పడిపోయినా సరే పెద్ద సమస్య అయితే ఉండదు. వాళ్ళైతే మెల్ల కింద పెట్టిన దగ్గర నుంచి ఒక్కాలు పైకెత్తి మెల్లకి ఇలా నడపడం అయితే నేర్చుకోండి మెల్లగా. సో ఒక్కాలు కింద పెట్టి ఇటు వెళ్ళిపోతుంటుంది స్కూటర్, ఇటు వెళ్ళిపోతుంటుంది. కానీ మరి ఇటు వెళ్ళినప్పుడు బ్రేక్ కొట్టుకొని ఆపుకోవాలన్నమాట. ఆపుకొని మళ్ళీ మెల్లగా ఇటుపక్క తీయాలి. ఇటుపక్క తీసినప్పుడు మళ్ళీ మెల్లిగా ఇలా వెళ్ళిపోతుంటుంది. అందుకని చెప్పేసి మీకు పొలంలో నేర్ నేర్చమన్నాను అనమాట. అంటే ఇది ఇదిగోండి, ఇది అనుకుంటారు సింపుల్గా ఇది టర్న్ తిప్పేస్తామని చెప్పేసి. ఆ మూమెంట్లో మీకు ఏంటంటే ఒక చేతిలో త్రోటలు ఉంటుంది, ఒక చేతిలో బ్రేక్ ఉంటుంది, మీ దృష్టి ఎటు పెట్టాలో తెలియదు, ఒక కాలు కింద ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక పొలంలో నేర్చుకున్నారనుకోండి ఈజీగా అయితే మీకు వస్తుంది అనమాట. ఇదిగోండి మెల్లగా వన్స్ ఇలాగ అయ్యిందంటే మరి టర్నింగ్లో గురించి కండి తిన్నగా చేయండి. తిన్నగా చేసిన తర్వాత ఒక కాలు పైకి పెట్టి ఇలాగ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు కూడా స్లోలో గట్టి నేర్చుకోకండి. ఇలా మెల్లగా బ్యాలెన్స్ చేస్తూ వచ్చేయాలన్నమాట మీకు ఒక కాలు. సో ఒక కాలుతో బ్యాలెన్స్ చేయడం అనేది మెల్లగా రావాలి. మెల్లగా ఒక కాలుని పైకెత్తి ఇలా ఇలా తీసుకెళ్ళడం రావాలన్నమాట. ఇది ఒకేసారి ఇచ్చికండి, దీని మీద మీ దృష్టి ఉండాలి. ఓకేనా? దీని మీద దృష్టి ఉండాలి. లెఫ్ట్ హ్యాండ్ బ్రేక్ ఉన్నదని గుర్తుంచుకోవాలి. రైట్ హ్యాండ్ బ్రేక్ వేయకండి, ఫ్రంట్ బ్రేక్ పడిపోతారు ఫస్ట్లో. తర్వాత తర్వాత వస్తుంది అది బ్రేక్ వేయడం ఎలాగని. ఇలా ఒక కాలుతో మెల్లగా బ్యాలెన్స్ చేసుకొని ఇలాగైతే మెల్లగా వెళ్ళండి. వీధిలో నా పిల్లలు ఉండేటప్పుడు కోలు సాయంత్రం అయితే గొర్రెలు వదులుతారు, ఆ టైంలోనే గట్టి మీరు బళ్ళు తీసారంటే మాత్రం ప్రమాదము. అందుకే పొలంలో నేర్చుకోండి. ఇలా మెల్లగా వచ్చేస్తుంది. ఆ ఒక్క కాలుని మెల్లగా బ్యాలెన్స్ చేస్తూ మీద పెట్టడం అనేది ఇలా మెల్లగా మెల్లగా వెళ్తుండండి, ఫాస్ట్గా వెళ్ళిపోకండి. దాని తర్వాత ఇలా కింద పెట్టుకోవడం, ఇలా వన్స్ వచ్చిందంటే మీరు ప్రో అయిపోతారు అనమాట. ఇలాగ ప్రశాంతంగా హ్యాపీగా ఇలాగైతే బండి డ్రైవ్ చేసి అలా టర్న్ తిప్పొస్తాను. దాని తర్వాత టర్న్ ఏ విధంగా కొట్టడం అనేది U turn, left turn, right turn కూడా మీకైతే నేర్పిస్తాను నేను. సో ఇలా రెండు కాళ్ళు పైకి ఎత్తి అయితే ఒక ప్రొఫెషనల్గా చాలా స్లోగా అయితే వెళ్ళండి. ఫస్ట్ అయితే రెండు కాళ్ళు పైకి ఎత్తినప్పుడు అవసరమైతే కాలు దించుకుంటా, లేదనేసి అంటే ఇలాగా చాలా స్లోగా అయితే వెళ్ళండి, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంది కదా, చాలామంది ఏం చేస్తుంటారు అంటే కింద డౌన్ వచ్చింది, డౌన్ వచ్చిందంటే ఈ బ్రేక్ వేయడమో ఏదో ఒకటి చేయరు. సో తిన్న తీసుకుని వెళ్ళి గడ్డికొప్ప ఉంది కదా, ఇలాగైతే పడిపోతారు అనమాట. సో అలాంటి పనులు కట్టేది చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా డ్రైవ్ చేయండి, ప్రశాంతవంతమైన జర్నీని అయితే ఎంజాయ్ చేయండి. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, మీరు ఇలాంటి వాటి గురించి అయితే అవేర్నెస్ కల్పిస్తాను నేను మీకు ఇప్పుడు. జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ పార్ట్లో అయితే ఇంకా చాలా డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈ వీడియోని అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.